అందరికీ నమస్తే అండి. వ్యవస్థల్లో కానీ, వ్యక్తుల్లో కానీ, పార్టీల్లో కానీ, ఇన్స్టిట్యూషన్స్లో కానీ, ఆర్గనైజేషన్స్లో కానీ ఎక్కడైనా ఎలాగైనా సరే గెలుపు ఓటములు సహజం. అది రాజకీయాలు కానీ, కంపెనీలు కానీ, బిజినెస్ కానీ ఎక్కడైనా గెలుపు ఓటములు అనేది సహజం. ఓటమి ఖచ్చితంగా పాఠం నేర్పుతుంది, గుణపాఠం నేర్పుతుంది, జీవిత కాలానికి సరిపడా పాఠాలు నేర్పుతుంది. ఓటమి వ్యవస్థల్లో ఆలోచనల్లో మార్పు తీసుకొస్తుంది. ఓటమి ఖచ్చితంగా ఆ వ్యక్తి అడుగుల్లో మార్పు తీసుకొస్తుంది. ఇది ప్రపంచంలో ఈ భూ భూప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరూ, ప్రతి ఒక్క మనిషికి ఈ సూత్రం వర్తిస్తుంది. Except Y S R Congress party, except Y S Jaganmohan Reddy గారు తప్ప. ఎస్, మీరు విన్నది నిజమే. బహుశా జగన్మోహన్ రెడ్డి గారు అండ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓటమి నుంచి ఎందుకు పాఠాలు నేర్చుకోలేకపోతున్నారు అనేది అర్థం కావట్లే. ఈ రాష్ట్రంలో జరుగుతున్న రాజకీయ విధానాలు చూస్తుంటే, రాజకీయం చూస్తుంటే, పర్టికులర్గా వైసీపీ అనే పార్టీని వాళ్ళు వ్యవహరిస్తున్న తీరు చూస్తుంటే జనంలో ఇంకాస్త అసహ్య భావన పెరుగుతోంది, వ్యతిరేకత పెరుగుతోంది. సాధారణంగా ప్రభుత్వం ఒక పార్టీ గెలిచిన తర్వాత, వాళ్ళ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రభుత్వం మీద వ్యతిరేకత పెరగడం తప్పేమీ కాదు. ప్రభుత్వం మీద వ్యతిరేకత ఖచ్చితంగా వస్తుంది. ఆ వ్యతిరేకత విపక్ష పార్టీలకు అనుకూల ఓట్ బ్యాంక్గా మారుతుంది. రాజకీయాలు అలాగే మారుతూ ఉంటాయి. కానీ ఇక్కడ ప్రభుత్వం మీద వ్యతిరేకత వస్తుంది. కూటమి ప్రభుత్వం సరిగ్గా సంక్షేమ పథకాలు ఇవ్వట్లేదని, తల్లికి వందనం ఇవ్వలేదని, అన్నదాత సుఖీభవ ఇవ్వట్లేదని మాటలు చెప్తున్నారు తప్ప చేతలు లేవని, ఉద్యోగ వర్గాలకు న్యాయం చేయలేదని, ఉపాధ్యాయుల బదిలీల్లో న్యాయం చేయలేదని, మెగా డిఎస్సిలో అన్యాయం చేశారని, ఇలా అనేక వర్గాల్లో వ్యతిరేకత పెరుగుతోంది. కానీ జగన్మోహన్ రెడ్డి గారి వరకు ఆ పాజిటివ్ వెళ్ళట్లేదు. ఈ వ్యతిరేకత వాళ్ళకు అనుకూలంగా మారట్లేదు. వాళ్ళ మీద కూడా వ్యతిరేకత పెరుగుతోంది, అసహ్య భావన పెరుగుతోంది. దానివలన రాష్ట్రంలో ఒక పొలిటికల్ గ్యాప్, వాక్యూమ్ ఏర్పడుతోంది. ఫస్ట్ టైం మేబీ నాకు తెలిసినంత వరకు చేజేతుల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వేసుకుంటున్న సెల్ఫ్ గోల్స్ ఇవన్నీ కూడా ఒక మీడియా కానీ ఒక రాజకీయ పార్టీ కానీ, నేను మళ్ళీ చెప్తున్నా, మీడియా కానీ రాజకీయ పార్టీ కానీ ప్రజాభిప్రాయాలకు అనుగుణంగా ప్రజల ఆలోచనలకు తగ్గట్టుగా నడిస్తేనే జి బాగుంటుంది. ఒక కమిట్మెంట్, ఒక పార్టీకని కమిట్మెంటో, ఒక కులానికని కమిట్మెంటో, ఒక ఒక నాయకుడికని కమిట్మెంటో ఇచ్చుకుంటే ఆ ఆ మీడియా ఛానల్ మనుగడ ఎక్కువ కాలం ఉండదు. ఇప్పుడు మన మీడియానే తీసుకోండి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు ఆ పార్టీని ప్రశ్నించాం, ఆ ప్రభుత్వాన్ని ప్రశ్నించాం, జనంలో బాగా పాపులర్ వచ్చింది, ఆ తక్కువ కాలంలోనే బాగా రీచ్ వచ్చింది, మంచి వ్యూస్ వచ్చాయి. సో ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కూటమి ప్రభుత్వ ఫెయిల్యూర్స్ని ప్రశ్నిస్తున్నాం కదా. సో అందుకని ఇప్పటికీ కూడా అలాగే ఉంది ఆ క్రేజ్.
కాకపోతే అప్పుడు వ్యతిరేకించాం కాబట్టి దాన్ని వైసీపీ వాళ్ళు మనం మనల్ని జీర్ణించుకోలేకపోయారు. సో ఇప్పుడు వైసీపీ వాళ్ళ సెల్ఫ్ గోల్స్ ఎలా ఉన్నాయంటే అన్ని పనికిమాలిన నిర్ణయాలే, అన్ని పనికిమాలిన వ్యవహారాలే. తప్పులు చేసినప్పుడు ఆ తప్పును ఒప్పుకోవడం, ఆ తప్పును సరిదిద్దుకోవడం, ఆ తప్పు విషయంలో నేర్చుకోవడం, మళ్ళీ అలా జరగదు అని చెప్పడం పెద్దరికం, గౌరవం. కానీ అది వైసీపీలో అలవాటు పడట్ల. సాక్షి ఛానల్లో వచ్చిన డిబేట్లో కొమ్మినేని శ్రీనివాస్ గారు అండ్ కృష్ణరాజు గారు చేసిన కామెంట్లు, వాళ్ళ డిబేట్ సారాంశం రాష్ట్రంలో రాజధాని ప్రాంత మహిళలతో పాటు రాష్ట్రంలో చాలా ప్రాంతాల్లో మహిళల మనోభావాలు దెబ్బతీసింది. ఏమాత్రం రాజకీయాలంటే పట్టించుకోని మహిళలు కూడా ఆ డిబేట్ చూసినప్పుడు ఇంత మాట అంటారా రాష్ట్ర మహిళల్ని, అమరావతి మహిళల్ని అని అసహ్యించుకుంటున్నారు తెలుసా. అది వైసీపీ వాళ్ళకి తెలియట్లా, ఆ బల్బు మైండ్లో ఎలగట్లా. తెనాలిలో వాళ్ళు రౌడీ షీటర్లే, వాళ్ళు నేర ప్రవృత్తి ఉన్నవాళ్లే, వాళ్ళ మీద రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది నుంచి కేసులు నమోదై ఉన్నవాళ్లే. ఈవెన్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కూడా రెండు వేల ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు సంవత్సరాల్లో కూడా వాళ్ళ మీద కేసులు నమోదు చేశారు అని రాష్ట్రం మొత్తానికి తెలుసు. ఆధారాలు ఉన్నాయి, కోర్టు కేసులు ఉన్నాయి, ఎఫ్ఐఆర్లు ఉన్నాయి, పోలీస్ రికార్డ్స్ ఉన్నాయి. ఇంత నేర చరిత్ర ఉన్నప్పటికీ అక్కడికి జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళి వాళ్ళని పరామర్శించి ఏం చెప్పాలనుకున్నారు, ఏం సందేశం ఇవ్వాలనుకున్నారు? ఇది సెల్ఫ్ గోల్ కాదా? ప్రజలిచ్చిన తీర్పు వచ్చిన రోజున వెన్నుపోటు దినం అని పాటించడం అంటే అది సెల్ఫ్ గోల్ కాదా? అది ప్రజలను అవమానించడమే కదా. సో ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంత దారుణంగా ఉంది, వాళ్ళ ఆలోచనలు ఎంత వికృతంగా ఉన్నదో అర్థం చేసుకోవచ్చు. సో ఇక్కడ రాష్ట్రంలో ఒకటి అర్థం చేసుకోండి, ప్రజలు కానీ తటస్థ వర్గాలు కానీ ఒక పార్టీకి కమిట్మెంట్ ఇవ్వరు, ఒక పార్టీకి జీవితకాలం ఫిక్స్ అవ్వరు. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇలాగే ఉంటే వైసీపీని జీవితకాలం అసహ్యించుకుంటారు, వైసీపీని చిరకాలం దూరం పెడతారు. అంతెందుకు నాలోనే నాకు ఎటువంటి భావజాలం ఉండదు, కానీ నేనే మొన్న అన్న ఒక వీడియోలో వైసీపీ మళ్ళీ గెలవకూడదని కోరుకుంటున్నాను నేనే అన్నా. నాకు యాక్చువల్లీ టీడీపీతో పని లేదు, వైసీపీతో పని లేదు. నేను పొద్దున్నైతే అందరితో మాట్లాడాలి, నేను అందరి మీద వీడియోలు చేయాలి, నా నోరు ఊరుకోదు అందరి మీద వీడియోలు చేయకపోతే. సో ఎవరు చేసిన తప్పైనా నేను కేలకాలి, చెప్పాలి, విమర్శించాలి, టార్గెట్ చేయాలి. సో అవసరం మేరకు ప్రజలకు ఏది అవసరమో అది చెప్పాలి, నిజం చెప్పాలి, నిక్కచ్చని నిజం చెప్పాలి. సో అటువంటిది నా నోటే వైసీపీ మళ్ళీ రాకూడదని కోరుకుంటున్నానని నేను అన్నానంటే ఎందుకు అన్నాను? Because of వాళ్ళు ఓడిపోయిన ఈ వన్ ఇయర్లో ప్రజాభిప్రాయాన్ని గౌరవించలేదు, ప్రజా తీర్పును గౌరవించలేదు, సరైన రాజకీయ విధానాలు పాటించడం లేదు, అన్నీ కూడా చెత్త చెత్తగా నెగిటివ్ షేడ్స్లో వెళ్తున్నారనమాట. సో అందుకే జగన్మోహన్ రెడ్డి గారి సెల్ఫ్ గోల్స్ పెరిగిపోతున్నాయి. ఓడిపోయిన తర్వాత జనానికి ఎలా దగ్గర అవ్వాలని ఆలోచించాలి. జనాభిప్రాయాలకు ఇంకా దూరంగా జరిగితే మాత్రం పార్టీ శాశ్వతంగా మూసుకోవాల్సి వస్తుంది. ఇది ఒక హెచ్చరిక మాత్రమే, ఇది ఒక అప్రమత్తత మాత్రమే. ఇంకా ఏం చేస్తారో మీ ఇష్టం. Thank you.